సూర్యచంద్రుల కలయికతో ఈ నాలుగు రాసుల వారికి అశుభ ఫలితాలు రానున్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూన్ 24వ తేదీన సూర్యచంద్రుల కలయిక కారణంగా అమావాస్య యోగం ఏర్పడనుంది. ఈ సమయంలో కర్కాటక రాశితో సహా కొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలనే వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద జ్యోతిష్యం ప్రకారం సూర్యుడు చంద్రుడు ఒకే రాశిలో ఉన్నప్పుడు అమావాస్య యోగం ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో ఈ నెల 24వ తేదీ మంగళవారం రాత్రి మిథున రాశిలో సూర్యుడు చంద్రుడి కలయిక జరగనుంది. ఈ యోగం శుభప్రదంగా పరిగణించబడదు. ఎందుకంటే ఈ సమయంలో చంద్రుడి శక్తి తగ్గుతుందంట. ఇది మీ మనసు భావోద్వేగాలను ప్రభావితం చేస్తుంది. మరోవైపు జ్యోతిష్యం ప్రకారం అమావాస్య యోగం వేళ మేషం, కర్కాటకం సహా ఈ రాసులకు మానసిక సమస్యలు, ఆర్థిక వ్యాపార రంగంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ అమావాస్య యోగం జూన్ 26వ తేదీ గురువారం రాత్రి వరకు ఉంటుంది. ఈ సమయంలో ద్వాదశ రాసులలో కొన్ని రాసుల వారు ఏం చేయాలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే అమావాస్య యోగం మానసిక ఒత్తిడిని పెంచడమే కాదు, ఊహించని ఖర్చులకు కూడా దారితీస్తుంది. ఇలాంటి సమయంలో ఓర్పు, సంయమనం, ఆలోచనాత్మక చర్యలు మీకు ఉపశమనం కలిగిస్తాయి. ఈ సందర్భంగా అమావాస్య యోగం వేళ ఏ రాసుల వారికి అశుభ ఫలితాలు రానున్నాయి, వీటి నుంచి ఉపశమనం పొందడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి నుంచి అమావాస్య యోగం నాలుగో స్థానంలో అంటే ఆనంద గృహంలో ఏర్పడనుంది. ఇది మీ కుటుంబ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. దీంతో మీ ఇంట్లో ఉద్రిక్త వాతావరణం ఏర్పడొచ్చు. మీ తల్లి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. ఈ కాలంలో వాహనం నడిపేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు, లేదంటే మీరు నష్టాలను చవిచూడాల్సి రావచ్చు. ఉద్యోగం లేదా కెరీర్ పరంగా చూస్తున్న వ్యక్తులు కొంత ఓపికగా ఉండాలి. ఉపాధి కోసం ఎదురు చూస్తున్న వారు చాలా కష్టపడి పనిచేయాలి. ఇందుకు పరిహారంగా శివాచాలీస పారాయణం చేయండి. తర్వాత కర్కాటక రాశి. జ్యోతిష్యం ప్రకారం నష్టాలు, ఖర్చుల గృహంగా పిలువబడే 12వ స్థానంలో కర్కాటక రాశి వారికి అమావాస్య యోగం ఏర్పడుతోంది. ఈ యోగం ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి, ఆందోళన పెరుగుతుంది. తల్లిదండ్రుల మధ్య లేదా ఇంటి వాతావరణం మధ్య తేడాలు ఆందోళనలకు కారణమవుతాయి. ఈ సమయంలో ప్రతికూల ఆలోచనలు మిమ్మల్ని చుట్టుముట్టచ్చు. ఈ కాలంలో మీరు ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మానసికంగా బలంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. ఇందుకు పరిహారంగా ఈరోజు ఉదయం సాయంత్రం మృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి.
తర్వాత తులారాశి. తులారాశి నుంచి 9వ స్థానంలో అమావాస్య యోగం ఏర్పడనుంది. ఈ సమయంలో ఈ రాశి వారు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. దీంతో మీ జీవితంలో మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, శత్రువులు మీపై ఆధిపత్యం చెలాయించే అవకాశం చాలా ఉంది. మీ వైవాహిక జీవితంలో విభేదాలు రావచ్చు. ఈ కాలంలో మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందకపోవచ్చు. ఇందుకు పరిహారంగా ఈరోజు సుందరకాండ పారాయణం చేయాలి. వృశ్చిక రాశి. ఈ రాశి నుంచి అమావాస్య యోగం అష్టమ స్థానం నుంచి ఏర్పడనుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఆకస్మిక హెచ్చుతగ్గులు ఉండొచ్చు. ఈ కాలంలో కొన్ని ఊహించని సంఘటనలు తెరపైకి రావచ్చు లేదా పాత తప్పుడు నిర్ణయాల ఫలితాలు కనిపించవచ్చు. లేదంటే ప్రయాణాల సమయంలో అదనపు జాగ్రత్త వహించాలి. ఈ కాలంలో మీరు ఏదైనా విలువైన వస్తువు కోల్పోయే అవకాశం ఉంది లేదా దొంగలించబడుతుంది. మీతో మంచిగా మాట్లాడుతూ మీకు వ్యతిరేకంగా పనిచేసే వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందుకు పరిహారంగా ఈరోజు హనుమాన్ చాలీసా పఠించండి. ఈ విధంగా ఇప్పుడు చూపించిన రాశుల వారికి అమావాస్య ప్రభావం పడే అవకాశం ఉంది. మీకు ఇక్కడ చూపించిన పరిహారాలు పాటిస్తే అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.